సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు మీరు వినబోతున్న కథ నది. మలయాళ మూలం ఓవి విజయన్, తెలుగు అనువాదం ఎల్ఆర్ స్వామి. కథ వినండి. నది. నదిలోనే స్నానం చేసేవాడు సుబ్బారావు. కానీ అతని స్నానం ఒకంతుకు పూర్తి అయ్యేది కాదు. నలుగుపిండి ఒళ్ళంతా పట్టించుకుని స్నానం చేసేవాడు. ఒళ్ళు రుద్దుకోవటం అయిపోయినా నదిలోనే అలా కూర్చుని ఉండేవాడు సుబ్బారావు. అక్కడికే స్నానానికి వచ్చిన ఎనిమిదేళ్ల మంగ రోజు అతన్ని అడుగుతూ ఉండేది, మామయ్య ఇంకా స్నానం అవలేదా ఏంటి? స్నానం అయ్యిందంటే అయినట్టే, లేదంటే లేదు, సుబ్బారావు జవాబు అది. ఈ మామయ్య రోజు ఇలాగే అంటారు, మంగ విసుక్కునేది. మంగ ముద్దు మాటలకు సుబ్బారావుకు నవ్వు వచ్చేది. స్నానం అయ్యాక కూడా నదిలోనే కూర్చొని ఉండేవాడు సుబ్బారావు. అలా కూర్చున్నప్పుడు ఒక్కొక్క రోజు నది ప్రవహించే దిశలో కూర్చునేవాడు. అప్పుడప్పుడు ప్రవాహానికి ఎదురుగాను కూర్చునేవాడు. మంగ గడుసు పిల్ల. ఆ విషయం గమనించి అలా కూర్చోటం ఎందుకని అడిగింది ఒకరోజు. కారణం నీవు పెద్దదానివైనాక తెలుస్తుందిలే, సుబ్బారావు అన్నాడు. ఎంత పెద్దాన్నైనాక? మంగ అడిగింది. అమ్మమ్మ అంత అయ్యాక. అంతవరకు ఆగాలా? ముద్దులొలకపోస్తూ అడిగింది మంగ. చెప్పు మామయ్య, ఇప్పుడే చెప్పొచ్చుగా. అయితే విను, సుబ్బారావు అన్నాడు. మనమంతా ప్రవాహంలో కలిసిపోవలసిన వాళ్ళమే. నేను, నీవు కూడా. నీకు అనుమానం ఎందుకు? నాకు ప్రవహించాలని లేదు మామయ్య, మంగ అంది. నాకు ప్రవాహంలో కలిసిపోవాలని లేదు. సుబ్బారావు ప్రవాహాన్ని చూస్తూ కూర్చున్నాడు. చేతులు పాదాలు నీళ్లలో కదిలించి ప్రవాహాన్ని ఆస్వాదించాడు. ఆ తరువాత అడిగాడు, ఏం చెప్పావు పాప? ప్రవాహం అంటే నాకు భయం, మంగ మళ్ళీ అంది. నీవు చిన్నదానివి కదా, అందుకే భయం అనిపిస్తుంది. పెద్దదానివైతే భయం ఉండదులే. మంగ స్నానమైంది. నది ఉద్భవ దిశ వైపు కూర్చుని ఉన్నాడు ఈరోజు అతడు. ఎందుకిలా కూర్చున్నావో చెప్పవా మామయ్య? మంగ అడిగింది. చెప్తాను, సుబ్బారావు ఒక నిమిషం ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆ తరువాత అన్నాడు, మంగా, ప్రవహించే మనకు ప్రవాహం గురించి తెలిసి ఉండాలి.
ప్రవాహం ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందని, ఎక్కడికి వెళ్తుందని తెలియాలి. అందుకే ఇలా. మామయ్య, నీకు తెలిసిందా? రోజు రోజుకి కొద్ది కొద్దిగా తెలుస్తోంది. మొత్తం తెలిసేదెప్పుడు? సుబ్బారావు జవాబు పలకలేదు. తన శరీరం వైపు దృష్టి మళ్లించాడు. చాలాసేపు అలాగే ఉండిపోయాడు. ఆ తరువాత అన్నాడు, ఆ సమయం వస్తుందిలే. ఈ మామయ్యకి పిచ్చి. గట్టిగా నవ్వుతూ మెట్లెక్కి ఒడ్డుకు వచ్చింది మంగ. మంగ పెళ్లి చేసుకుని ఊరు నుంచి వెళ్ళిపోయింది. ఆ తరువాత స్నానం చేసేటప్పుడు కబుర్లు చెప్పుకోవటానికి, మాటలాడటానికి ఎవరూ లేకపోయారు సుబ్బారావుకి. ఆప్యాయతలు, బంధాలు తెగిపోతేనే మంచిదని అనుకున్నాడు అతడు. ప్రవాహానికి అడ్డు ఉండదు కదా. రోజులు నెలలుగా, సంవత్సరాలుగా ఎదిగాయి. ఇప్పుడు సుబ్బారావు నది ఉద్భవ దిశ వైపు తిరిగి కూర్చోవటం లేదు. నది ఉద్భవం గురించి తనకు తెలిసిందనే నమ్మకం కుదిరింది అతనికి. నదిలో విలీనం కావటం గురించే తెలుసుకోవలసి ఉంది. ఆ రోజు ఊరి వైద్యుడు నదిలో స్నానానికి దిగారు. ఇదేంటి ఇదేంటి సుబ్బారావు ఆశ్చర్యంగా అడిగాడు. మీరు నదిలో స్నానం చేస్తారా? మీకు అలవాటు లేదు కాబోలు. నదికి అవతల ఊరికి వెళ్తున్నాను వైద్యుడు అన్నాడు. నది వద్దకు రాగానే ఒకసారి నదిలో మునగాలని తోచింది. మంచిది. వైద్యుడు స్నానం చేసి వెళ్ళిపోయాడు. రోగిని చూసి మందులిచ్చి వెనక్కు రావటానికి మూడు గంటల సమయం పట్టింది అతనికి. సుబ్బారావు అప్పటికీ నదిలోనే కూర్చుని ఉన్నాడు. ఇదేంటి సుబ్బారావు, ఇంకా స్నానం కాలా? వైద్యుడు అడిగాడు. ఒక నవ్వు నవ్వి ఊరుకున్నాడు సుబ్బారావు. ఇంతసేపు నీళ్లల్లో నానటం మంచిది కాదు, వైద్యుడు ఒక సలహా పారేశాడు. సుబ్బారావు నీళ్లలోనే కూర్చున్నాడు. ఆ రోజు ప్రప్రథమంగా పాదాల వేళ్ల కొసలు తేలికైనట్టు తోచింది అతనికి. వ్యర్థమైన కొవ్వు శరీరం నుండి ఊడి నీళ్ల ప్రవాహంలో కొట్టుకుపోయినట్టు తోచింది. ఊడిన కొవ్వును మోసుకుని నీళ్ల ప్రవాహము దూర దూరాలకి కదిలిపోయింది. దూరంగా వెళ్లే ఆ కొవ్వుతో పాటు పాదాల వేళ్ల కొసల ప్రజ్ఞ ఆ నది అంతటా, ఆ తరువాత సముద్రం అంతటా వ్యాపించినట్టు అనిపించింది. కడలిలోనే పాదాలు పెట్టుకునే అనుభూతి. మధ్యాహ్నమైంది. నదిలో స్నానం చేసేవారు లేరు. హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు సుబ్బారావు. మళ్లీ చైతన్యం పుంజుకుంది. ప్రవాహం మళ్లీ కొవ్వుని తురిమి తీసింది. పాదాలు, కాళ్ళు, తొడలు ప్రవాహంలో విలీనమై ప్రవహించినప్పుడు కడలి గురించిన జ్ఞానం మరికొంత పెరిగింది.
ప్రవాహం వల్ల కలిగిన మధురమైన అలసట వేళ్ల కొసల నుంచి అరిచేతుల్లోకి, అక్కడి నుంచి భుజానికి, భుజం నుంచి మెడకి పాకింది. ప్రవాహంలోకి తల జాపాడు సుబ్బారావు. నది యొక్క ఆకర్షణ శక్తి మెదడుకు చేరింది. ఆ చల్లదనానికి మెదడు లోపల వెయ్యి దళాల పద్మం వికసించింది. పద్మంగా సుబ్బారావు నీళ్లలో తేలాడు. దానికోసం ఎన్నేళ్లు వేచి ఉన్నాడు అతడు. పద్మమిచ్చిన పరిశుద్ధమైన జ్ఞానంతో ఆ జ్ఞానదళ వెలుగులో కాస్త విశ్రాంతి తీసుకున్నాడు సుబ్బారావు. మెల్లమెల్లిగా ఆ దళాలు కూడా నదిలో కలిశాయి. నది అనుభవమైంది, జ్ఞానమైంది, వెలుగైంది. చివరి దళం నదిలో విలీనమైనప్పుడు నది ద్వారా కొండ నుంచి కడలి వరకు కనపడింది సుబ్బారావు నవ్వే. నది మలయాళ మూలం విన్నారు కదా. రచన ఓవి విజయన్, తెలుగు అనువాదం ఎల్ఆర్ స్వామి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు అర్థమైందా? అర్థం కానట్లయితే మళ్ళీ వినండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే చోట క్లిక్ చేయండి. నేను కథ వెలువరించినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మంచి మంచి కథల్ని మీరు వింటూనే ఉండవచ్చు. మళ్ళీ మరొకసారి మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం Vanaja Tatineni కథలు వింటూనే ఉండండి. వింటున్నందుకు కూడా ధన్యవాదాలు. నమస్తే. Vanaja Tatineni.